ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశి మరి ఉత్తర 2, 3, 4 పాదాలు. కన్యారాశి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. గురుడు వృషభ రాశి సంచారంతో ధన లాభం. గురుడు ఈ సంవత్సరం ఉగాది నుండి 14/5/2025 వరకు వృషభంలో ఉంటాడు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరింపబడతాయి. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. ఆకస్మిక ధనలాభంతో ఆనందిస్తారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. భక్తి శ్రద్ధలు అధికమవుతాయి. గురుడు 15/5/2025 నుండి 19/10/2025 వరకు, తిరిగి 6/12/2025 నుండి సంవత్సరం చివరి వరకు మిథునంలో ఉంటాడు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. బంధుమిత్రులతో కలహించుకోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి ఉద్యోగ పరంగా సహనం వహించక తప్పదు. 12/10/2025 నుండి 5/12/2025 వరకు కర్కాటకంలో ఉంటాడు. అన్ని కార్యములందు విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రుబాధలు ఉండవు. శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. గురుడు 15/5/2025 నుండి 19/10/2025 వరకు, తిరిగి 6/12/2025 నుండి సంవత్సరం చివరి వరకు మిథునంలో ఉంటాడు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. వృధా ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రులతో కలహించుకోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించడం మంచిది. 12/10/2025 నుండి 5/12/2025 వరకు కర్కాటకంలో ఉంటాడు. అన్ని కార్యములందు విజయాన్ని సాధిస్తారు. అంతటా సౌఖ్యాన్ని పొందుతారు. శత్రు బాధలు ఉండవు. శుభవార్తలు వింటారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందుతారు. ఆ కుటుంబంలో అభివృద్ధితో పాటు ఆకస్మిక ధన లాభం కూడా ఉంటుంది. కేతువు కన్యారాశి సంచారం. కేతువు ఈ సంవత్సరం ఉగాది నుండి 18/5/2025 వరకు కన్యలో ఉంటాడు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పడడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగమం అవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మంచిది. సహనం అన్ని విధాలుగా శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా వాడతారు. కన్యారాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందటం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. మరియు కనకధారా స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల దర్శనాల వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా మరి ఈ సంవత్సరం కన్యారాశి ఫలితాలు సూచిస్తున్నాయి.